హాయ్ అండి, welcome to my channel Tejasquare. ఈరోజైతే నేను మీకు cheese loaded paneer టోస్ట్ని చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక బౌల్లో కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని, ఉడికించి పెట్టుకున్న స్వీట్ కార్న్ని, ఇంకా వన్ స్పూన్ వరకు పెరి పెరి మసాలా వేసుకుని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే త్రీ పీసెస్ని చేయబోతున్నాను. సో దానికోసం త్రీ స్లైడ్స్ ఆఫ్ బ్రెడ్ని తీసుకుని వీలైనంత పల్సగా బ్రెడ్ని చపాతీలాగా చేసుకోవాలండి. ఇలా సైడ్స్ అంచులు తీసుకోవటం వల్ల నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇంకా త్రీ స్లైసెస్ ఆఫ్ బ్రె బ్రెడ్ని తీసుకుని దాని మీద చీజీ క్రీమ్ దొరుకుతుందండి ఏ సూపర్ మార్కెట్లో అయినా, దీన్ని అప్లై చేసుకుంటున్నాను.
ఇంకా ఉన్నాయి కదా, మళ్ళీ దానికి మానిటర్ చేసుకోవాలి.
దీనికి క్రీమీ చీజ్ అయితేనే బాగుంటుందండి.
దీంట్లో ఆల్రెడీ అంత సెటప్ ఉంది, ఓన్లీ కట్ పీసెస్ రాసుకోవాలి.
ఇలా త్రీ స్లైసెస్కి అప్లై చేసుకున్నాక ముందుగా సన్నగా చేసి పెట్టుకున్న బ్రెడ్ని దాని మీద వేసి వన్ స్పూన్ ఆఫ్ మైనీస్ వేసుకోవాలి.
అంతా ఫిఫ్టీ
మైనీస్ కూడా ఎక్కడైనా సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి.
వద్దు అట్లయితే
ఇప్పుడు వన్ స్పూన్ వరకు టమాటా కెచప్ వేసుకుంటున్నాను.
అని చెప్పాడు. రన్ చేశాను.
ఇప్పుడు మైనీస్ ఇంకా టమాటా కెచప్ బాగా కలిసేలాగా బ్రెడ్ అంతా అప్లై చేసుకోవాలి.
వైజాగ్లో డిస్ప్లేస్మెంట్ ఇది ఓకే.
ఇలా అప్లై చేసుకున్న బ్రెడ్ మీద ముందుగా కట్ చేసి పెట్టుకున్న, అదే అండి మసాలా కలిపి పెట్టుకున్న పన్నీర్ని వేసుకోవాలి.
ఈ సబ్ మోడల్లో నాకు వన్ ఎయిటీ ఫైవ్ వచ్చింది.
ఇప్పుడు నేను టమాటా పీసెస్ పెట్టుకుంటున్నాను. వెజిటేబుల్స్ అనేవి మీ ఆప్షన్ అండి. ఇప్పుడు ఇది మొజరిల్లా చీజ్ అంటారండి. ఇది కూడా ప్రతి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఇది ఎంత వేసుకో ఎంతైనా వేసుకోవచ్చు, అది మీ ఆప్షన్.
మోడల్ ఎక్స్ఎల్
కానీ ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది.
రెండు
ఇప్పుడు నేను చీజ్ని మళ్ళీ గ్రేట్ చేసుకుంటున్నాను.
తీసుకున్నా కూడా వాల్యూస్ అంటే డిస్ప్లేస్మెంట్స్ మ్యాచ్ అవుతున్నాయి.
వామ్మో, ఏంటండి ఇంత చీజ్ వేసుకుంటున్నారు అనుకుంటున్నారా? దీనికి ఇలా వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు పైన రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో ఇంకా పిజ్జా సీజనింగ్ ఈ మూడు స్ప్రింకిల్ చేసుకుంటున్నాను.
Two twenty two two fourteen.
ఇప్పుడు పక్కన ఒక స్టవ్ మీద ఒక పెనం పెట్టుకుని దీంట్లో వన్ క్యూబ్ ఆఫ్ బటర్ వేసుకుని బటర్ మెల్ట్ అయ్యాక ఈ బ్రెడ్ స్లైసెస్ ఏవైతే ఉన్నాయో అవి పెట్టుకుని మూత పెట్టుకోవాలండి. బటర్ బ్రెడ్కి అన్ని సైడ్స్ అంటే వరకు కలుపుకోవాలి.
Thirty seven tenth bolt దగ్గర వస్తుంది.
ఇలా చీజ్ మెల్ట్ అయ్యిందంటే మనం రెడీ చేసుకున్న బ్రెడ్ స్లైస్ రెడీ అయినట్టే. Thank you for watching.